తుక్కుగూడలో జరిగే congress పార్టీ జనజాతర బహిరంగ సభను విజయవంతం చేయాలని నల్గొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డిలు పిలుపునిచ్చారు. శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో జరిగిన సన్నాహక సమావేశంలో వారు మాట్లాడారు. శుక్రవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో జరిగిన సన్నాహక సమావేశంలో నల్గొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డిలు పాల్గొని మాట్లాడుతూ, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పిలుపు మేరకు నల్గొండ నియోజకవర్గం నుండి పదివేల మందితో జనజాతరకు వెళ్తామని పేర్కొన్నారు. congress పార్టీ జనజాతర కార్యక్రమంలో రాహుల్ గాంధీ పాల్గొని congress పార్టీ చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలను వివరించడం జరుగుతుందని పేర్కొన్నారు. శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు నల్గొండ నుండి తుక్కుగూడకు కార్యకర్తల వాహనాలు బయలుదేరుతాయని తెలిపారు. పార్టీ శ్రేణులంతా జనజాతర బహిరంగ సభకు హాజరై విజయవంతం చేయాలని కోరారు. వేసవిలో మండే ఎండలను దృష్టిలో ఉంచుకుని సమావేశానికి హాజరయ్యే కార్యకర్తలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud, Z P T C Vanguri Lakshmaiah, M P P Manimaddi Suman, market committee chairman Jukuri Ramesh, D C C B director Pasham Sampath Reddy, Madugulapalli Z P T C Saidulu, Kanagal మాజీ జెడ్పీటీసీ నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, పలువురు కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువజన congress, ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.